అదే తీసి పెడుతున్నా.
ఇయ్యట్లేదు. నా
తీస్తుండు, నేను చూపిస్తుంటా.
అది లేదా మమ్మీ?
నాది కాదు, గాయత్రికి బ్లౌజులు ఇస్తుంది, నాలుగు బ్లౌజులు. అది గాయత్రి, ఇది ఆ పిల్లదే ఇది.
ఇది అది ఇదేంటి?
ఇది గాయత్రి.
ఇది
ఎక్కడ తీస్తావు రిష్కా అవి?
చార్మినార్.
చార్మినార్.
ఎందుకు ఈసారి మీ మమ్మీ అక్కడికి పోయింది?
ఇక మీరు ఎవ్వరు తెస్తలేరు కదా, మేమే వేరే సెంటర్ పట్టుకున్నా.
ఇది బాటమ్, ఇది చున్నీ తెచ్చిన.
ఎందుకు?
సేమ్ సేమ్ కలర్ పైన కింద.
బ్లౌజ్ కూడా సేమ్ అదే
చున్నీ
ఇది చున్నీ
మొత్తం సెల్ఫ్ తీసుకున్నారా?
సెల్ఫ్.
Self self.
దానికి పర్ ఈ కలర్ అయినా బాగుంటుంది. మీ మీ అమ్మ చేతిలో ఉంది చూడు, నేను అదే అనుకున్నా చున్నీ.
ఇది అనుకున్నాను బ్లౌజ్.
బ్లౌజ్
బ్లౌజ్ దీంట్లోనే
ఎన్ని మీటర్స్ తీసుకురు?
దాన్ని Five and half ఎక్కువనే అనుకుంటా.
five and half.
అక్క వాళ్ళు వస్తున్నారు మ్యారేజ్ బ్లౌజెస్ అవి.
నెక్స్ట్ ఇది ఇంకొకటి బ్లౌజ్కి అంతే.
నీకేనా అడిగినా?
నువ్వు నువ్వు పెట్టిన దాని మీద నువ్వు లంగా తెచ్చినావు, అదే వస్తుంది,
కాఫీ కలర్ కదా అది.
కాంట్రాస్ట్
అదే వస్తుంది,
కాంట్రాస్ట్ తీసుకున్నావా?
గప్పుడు మెచ్యూర్డ్ అయినప్పుడు కాఫీ కలర్ అది.
అదే వస్తుంది,
కా కాఫీ కలర్ అవును.
మరి అదే వస్తుంది, దొరకట్లే.
అక్క రండి అక్క.
రావట్లేదు ఇంకేమి, చాలా వెతికినాం మొత్తం చార్మినార్ మొత్తం ఆ రోజు.
చాలా వెతికినాం.
ఎందుకు ఆ రోజు బ్లౌజ్ తీసుకోలేము మనం?
ఎల్లో
కాటన్ సిల్క్ తీసుకొని ఫుల్ బ్లౌజ్ లాగా చేసి
అవునవును.
ఇది రాదు అంటే మరి అదే కొనుక్కుందాం, దానికి లంగా పెట్టేస్తాం.
ఉండని ఇక దేనికన్నా వేరే దాని మీదకి వస్తాయి కదా.
ఆమెకి ఎందుకు అవసరం వస్తుంది?
అంతే, ఇది నాది.
ఓకే. వీళ్ళైతే వనస్థలిపురం నుంచి అయితే మనకి ఎంగేజ్మెంట్ బ్లౌజ్ ఇవ్వడానికి వచ్చారు. వీళ్ళు వచ్చేసి ధన వాళ్ళ సిస్టర్ వాళ్ళ పాప ఈమె. ఈమె డ్రెస్సులు చూసి అయితే ఆ మేడం అయితే నారాయణ కాలేజ్ లెక్చరర్ అయితే ఆమెకు నచ్చి మన వర్క్ నచ్చి ఇక్కడ దాకా వచ్చింది. ఈసారి ఎంగేజ్మెంట్కి అయితే తీసుకొచ్చిర్రు సారీని. ఇంకా ఇది వర్క్ అండ్ స్టిచ్చింగ్ అయితే చేయాలి, మళ్ళీ దాని తర్వాత మ్యారేజ్ బ్లౌజెస్ కింద తీసుకొస్తా అని వచ్చిర్రు. ఏమ ఎట్లా అనిపిస్తుంది మా స్టిచ్చింగ్? నచ్చుతుందారా నీకు రిష్కా?
అఫ్ కోర్స్ నచ్చుతుంది, అందుకే కదా ప్రతిసారి ఇక్కడికే వచ్చేది.
రిష్కకి చిన్నప్పటి నుంచి కుడుతున్నాం మేమైతే.
అండ్ వేరే దగ్గరికి వెళ్ళినా ఎక్కడ కూడా సెట్ కాదు, నాకు ఇక్కడైతేనే సెట్ అవుతుంది అండ్ ఇక్కడైతేనే సాటిస్ఫాక్షన్ వస్తుంది.
ఒకటి యాప్లిక్ వర్క్ ఫ్రాక్ కుట్టాం కదా మొన్న రీసెంట్గా. ఇంకా లెహంగాస్ అయినా బ్లౌజెస్ అయినా ఫ్రాక్స్ అయినా ఎక్కువ మనం కుట్టినవి ఉంటాయి.
ఆమెకు ఆల్మోస్ట్ మనం కుట్టినవే ఉన్నాయి.
ఊరికే
నచ్చిందారా మా స్టిచ్చింగ్?
నచ్చింది తీసుకొచ్చాను కదా.
అంటే ఇంకా నీకు ఇంకా ఇప్పటివరకు కుట్టలేదు కదా, కుట్టినాక
ఇంకా ఇప్పుడు కూడా ఒకటి కొత్తది తెచ్చిన క్రాప్ టాప్ హాఫ్ శారీకే.
ఇంకా మన స్వాతికి అయితే స్వాతిని చూపి ఒకసారి. ధన వాళ్ళ సిస్టర్ ఏమైతే
హాయ్ హాయ్.
ఎన్ని ఇయర్స్ అయింది? ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయిపోయింది అనుకుంటా. ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఇంకా ఇక్కడే కుట్టిస్తుంటారు. ఇంకా వీళ్ళ సిస్టర్స్ అందరూ ఒకరు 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 వాళ్ళ ఇప్పుడు రెంటర్స్కి వస్తున్నారు కదా. ఆ అమ్మాయి ఇప్పుడు బ్లౌజులు పంపించిందా?
ఒక టెన్ ఫిఫ్టీన్ దాకా అయినాయి అమ్మాయి కూడా.
డిజైన్
ఇచ్చిందా?
ఇప్పుడు ఫోర్ ఇచ్చిన.
బాడీ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా స్వాతి, ఏమవి?
అవును, అందులోనే ఉంది.
అట్ట బా- దాని మీదనే ఉంటాయి.
ఈ మూడు ఆమెనా?
ఇంకొక నాలుగంట.
నాలుగు.
ఇది నాలుగునా?
ఉమ్.
ఇట్లా మన స్టిచ్చింగ్ నచ్చి ఒకరి ద్వారా ఒకరి ద్వారా వస్తుంటారు. ఇంకొక అక్కగిన వచ్చింది, కానీ అక్కని మొన్న పెడితే వీడియో పెడితే
ఎక్కడెక్కడో పోయింది.
ఎందుకంటే మీ రిలేషన్లో చాలా వరకు మన దగ్గరనే కాబట్టి శ్వేత ఎందుకో మొన్న
దాన్ని సడన్గా ఫేస్ టు ఫేస్ అడిగే వరకు ఫీల్ అయింది కొంచెం. అందుకనే చూసుకునేది పెట్టొచ్చు కానీ మా ఫేస్ కనపడకుండా చూసుకుంటే బాగుండు అనుకున్నది అంతే.
ఈ అక్క వాళ్ళకి మ్యారేజ్ బ్లౌజ్ బ్లౌజ్లకైతే వచ్చిర్రు. కానీ ఇంకా అక్క వాళ్ళని మనం పర్మిషన్ అడగలేదు ఇప్పుడు, ఇంకా ఏమనుకుంటారో అని అయితే పెట్టట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఒక బ్లౌజ్ అయితే తీసుకొచ్చి
కుట్టేటివన్నీ పెట్టుకో, మనుషులను చూపియకు అంతే.
అట్లా అట్లా అనుకుంటారు అన్నట్టు, మేము కనపడితే ఏమనుకుంటారు అని అట్లా అనుకుంటారు.
అట్లా అందరు మొన్న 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 ఇచ్చిపోయింది కదా, అవే కదా.
ఇది కూడా ఒక బ్లౌజ్, ఇది రిష్కా బ్లౌజ్.
నాది.
ఇంకా రిష్కా అయితే మోడల్స్ కానీ చెప్ప చెప్పనవసరం లేదు, మేమే ఆమెకి ఎట్లా అంటే అట్లా కుట్టేస్తాము. ఇవి మోడల్స్ పెట్టమన్నదా?
చెప్పు అంటే అదే చూసి పెట్టమని.
ఆమెకు కూడా వెళ్ళిపోవద్దు అంటుంది కదా మరి.
ఉమ్.
ఎల్బో వద్దన్నదా? ఎల్బో ఎందుకు అందరు ఇష్టపడతలేరు?
ఏముంది, ఈ నుంచి ఇటు దాకా ఇంతలాగా కనబడుతున్నారు, లేదా ఇట్లా నా దేహం మొత్తము.
నాకు నాకైతే ఇంకా పని చేయ
ఇది ఒక శారీ, దీని మీదకి వర్క్ ఏమంటే వీళ్ళు చాలా మంచిగా వేసినారు, సింపుల్గా నీట్గా ఉంది వర్క్ కూడా. Very satisfied with this.
డిఫరెంట్గా ఉంది.
And ఈ మోడల్ కూడా డిఫరెంట్గా ఉంది, సో మాకు బాగా నచ్చింది.
అది చీర మా మా మదర్స్.
నెక్స్ట్ మా మోడల్ రిష్కా. ఇట్లా మేము బోటికి పెడదాం అనుకుంటున్నాం రిష్కా. కొన్ని డిజైనర్ పీస్ చేసినాక నిన్ను పిలుస్తాము, ఎట్లాగ నీ ఎగ్జామ్స్ అయిపోతాయి కదా, పిలుస్తాము రా.
షూర్, పక్కా మోడలింగ్ ఇస్తా నేను, ఇస్తా, నాకే బట్టలు వస్తాయి.
త్వరలో అది ఇక సమ్మర్లో పెడదాం అనుకుంటున్నాము.
సో తప్పకుండా అందరు ఈ బొటిక్కి రావాలి అండ్ మీరు పక్కా సాటిస్ఫై అవుతారు ఈ బొటిక్కి వస్తే. నేనైతే వెరీ వెరీ సాటిస్ఫైడ్. అక్కజీ
ఇది ఇది వచ్చేసి అంబరిల్లా ఫ్రాక్ దన, ఫుల్ లెంత్ ఫ్రాక్.
ఏంటిదక్క అది? అంబరిల్లా ఫ్రాకా? ఓకే.
ఈ ఫ్రాక్ అయితే ఇంకొక గ్రీన్ దానికి వర్క్.
దీనికేనా వర్క్?
ఇదేమో నార్మల్గా ఆలియా కట్టు పెట్టేసి కొంచెం ఆలియా కట్టు ఒక టూ ఇంచెస్ ఆలియా కట్టు పెట్టేసి అంబరిల్లా ఫ్రాక్. దీనికి మొత్తం ఎడ్జ్ మొత్తం లేస్ వచ్చింది.
హుహు.
ఎంతసేపు ఇప్పినా చూసినావా?
హ్మ్. హ్మ్.
ఈ లేస్ అంబరిల్లా కటింగ్కి కిందంగా ఫ్లోర్ లెంత్ ఫ్రాక్ ఇది.
కిందంగా ఫ్లోర్‌లో. హుహు.
దానికైతే గేరాకైతే ఇది వేద్దాము. ఇదైతే కటింగ్ చేస్తున్నా చూడండి, ఇది అంబరిల్లా కటింగ్ కదా. నేను ఇది లెంత్ ఒకటి చూస్తున్నా, సారీ సారీలో వచ్చిన సా అంటే సారీ అంటే ఒక five and half six six meters ఉంటుంది కదా.
హ్మ్.
ఇంకా దీన్ని మొత్తం లెంత్ చూసుకుంటూ వచ్చి బాడీ తీసేసి మిగతా కింద బాటానికి అయితే ఇది కొలుసుకున్నా, అది బొంగ కింద మిగిలింది. ఇది బ్యాక్ ఫ్రంట్ అందులో వెళ్ళదు, ఓన్లీ ఫ్రంట్ వెళ్తుంది.
హుహు. హ్యాండ్స్ ఎట్లా? హ్యాండ్స్.
ఇంకా సైడ్ పీసులు వస్తాయి కదరా కింద extra pieces.
ఆహా! ఏం త్రీ ఫోర్తా?
Elbow just elbow hands.
ఫుల్లా? హుహు.
ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి పైన కొంచెం పఫ్
హుహు. ఓకే.
బాగుంటుంది ఫ్రాక్. బాడీకి కటింగ్ చేపిద్దాం
దీనికి త్రీ ఫోర్త్ కూడా బాగుండదు? త్రీ అట్లా.
కానీ బాగుంది. పింకీ ఇదే బాగుంది. రాజేశ్వరి అక్కడ సైడ్ రావా? ఇది ఎప్పుడో అయిపోతుండే.
ఫుల్ హ్యాండ్స్. దీనికి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ కానీ ఫుల్ హ్యాండ్స్ కానీ అట్లా బాగుంటుంది.
ఆహా పట్టుకో, మంచిగా పట్టుకో, పట్టుకో, మంచిగా పట్టుకో, కరెక్ట్గా correct సెట్ చేయి. ఈ అంబ్రెల్లా ఫ్రాక్లను అయితే ఒక్కరిని కట్ చేయడం మన వల్ల కాదు.
అవును. అటు ఇటు సాగుతుంటుంది కదా క్లాత్, అందుకే.
జరుగు. ఫోల్డింగ్ అయితే ఇలా చేసుకోవాలి. వీళ్ళది ఫుల్ లెంత్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్, కొంచెం ఒక వన్ టూ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా పెట్టుకోవాలి. వెస్ట్ రౌండ్ ఎంత పెడుతున్నాం మనం? ట్వంటీ ఎయిట్ పెట్టినామా?
Twenty eight.
Twenty eight అంటే త్రీ అండ్ హాఫ్, ఎనిమిది ఎనిమిది పొరలు కదా ఇది, ఎయిట్ లేయర్స్ వచ్చింది ఇది. ఇది వచ్చేసి బాడీ లెంత్ వచ్చేసి fourteen inches, fifty seven inches frock length పెడుతున్నా.
Two side fitting కదా, ఎక్కువ రాదు. వెస్ట్
ఏం రాదు,
సాగుతుంది ఆల్రెడీ కొంచెం
సాగుతుంది, ఫిట్టింగ్ వరకు వరకు సాగుతుంది అంటావా?
త్రీ అండ్ హాఫ్ తీసుకున్నా కదా దీనికి,
అదే ఫోర్
సాగుతుంది. కొంచెం కొంచెం కట్ చేస్తా.
ఫోర్ పెడితే
ఫోర్ పెట్టినా ఓకే డన్.
బెటర్.
ఈ పీస్ వెళ్ళిపోయింది, వేస్ట్ పీస్ కోనాకారంలా. ఇంకా ఇది వచ్చేసి మనకి ఫ్రాక్స్ అయితే సూపర్ సెట్ అయితే మనం కుడితే
ఫ్రాక్స్ ఏంది అన్నీ సెట్ అవుతాయి.
అన్నీ బాగుంటాయి లేదన్నా, అందుకే కదా అక్కడి నుంచి వస్తారు నీ స్టిచ్చింగ్ ఇష్టపడి.
మా ఒక్కరిదే అంటావా?
నీది స్టిచ్చింగ్ అయితే నీదే కదా.
అన్నిట్లలో ఉంటుంది అది, ఒక్క దాంట్లో ఏమి ఉండదు.
ఇది ఇది ఇంకా బాడీకి యూజ్ చేసుకోవాలి, ఫ్రంట్ అండ్ బ్యాక్. ఇంకా హ్యాండ్స్
జాయింటింగ్స్ వస్తున్నాయా?
కొంచెం వస్తుంది.
కొంచెం జాయింటింగ్స్ వస్తాయి.
ఇది ఒకసారి ఏం చేయాలంటే మొత్తం కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు దీన్ని ఒకసారి ఇట్లా పట్టే పట్టుకొని ఒక ఒకసారి దులుపుకోవాలి. మొత్తం నీట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ ఉంటుంది కదా, దాన్ని సాగిపోతుంటుంది కదా, దాన్ని కట్ చేసేయాలి.
హ్మ్. అవును. ఇంక ఇది కొంచెం ఇంకెక్కువనే సాగుతది.
ఇలా అనేస్తే మొత్తం సాగుతుంది ఎక్కడికక్కడికి. ఇప్పుడు ఇంత సాగిపోయింది చూడు.
హ్మ్.
ఒకవేళ ఒకవేళ మనం ఇట్లా అనకుండా కుట్టినాం అనుకోండి, మొత్తం ఎక్కువ తక్కువ కనిపిస్తుంటుంది అన్నట్టు. ఇప్పుడు నీట్గా కటింగ్ చేసుకోవాలి.
రెండు ఇంచెస్‌కి ఎక్కువనే సాగింది.
టూ త్రీ ఇంచెస్ సాగుతుంది రా ఇది.
హ్మ్.
మనం ఇంకా రఫుల్స్ పెట్టినాం అనుకో ఇంకా సాగుతుంది ఇది బ్యాలెన్స్కి.
హ్మ్.
టైలరింగ్లో ఇన్ని టెక్నిక్స్ తెలవాలి. ఇంత వేస్ట్ వేస్ట్ పీస్ పోయింది చూడ. ఇంకా నీట్గా ఇంకా కొద్దిసేపు పట్టుకుంటే ఇంకా సాగుతుంది,
హ్మ్.
ఇంకా వస్తుంది. సెట్ చేస్తాం మళ్ళీ ఒక్కసారి మొత్తం ఫిట్టింగ్ అయిపోయినాక ఒకసారి సెట్ చేసి అయిపోతుంది. ఏం రాస్తున్నారు ఆర్నిక పిల్లలు? ఆర్నిక ఇప్పుడు టీచర్.
<chuckles>
ఏమో రాయండి అమ్మా అని చెప్తుందిగా.
ఆడుతది టీచర్ ఆట రోజు. సంజు వాళ్ళతోటి.
చిక్కక్క ఆడేది అట్లా.
ఆ పిల్ చిన్న పాప ఉంటదిగా. ఆ పాప ఆల్ ఆల్ చ రాపియమని చెప్తదంట వాళ్ళ మమ్మీ. ఈమె రాపిస్తది.
ఎవరు చిన్న పాప ఎవరు?
అదే సంజు వాళ్ళ చెల్ల. నేర్పియమని చెప్తదంట.
జాయింటింగ్ ఉన్న పీసెస్కి జాయింటింగ్స్ పడతాయి దాన్ని దీనికి.
హ్మ్.
అప్పుడు ఏం చేయాలంటే మనకు జాయింటింగ్ ఉన్న పీసు ఎక్స్ట్రా మిగులుతుంది కదా, దాన్ని దీనిపైన వేసుకొని కిందంగా సేమ్ ఉంటుంది కదా ఆ పీసు, అది వేసి కట్ చేసుకోవాలి.
అవును. హ్మ్.
ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే మనకి జాయింటింగ్స్ వెళ్ళినాక మళ్ళీ బాడీ వెళ్ళదు.
అవును.
అట్లా పెద్దగా ఉన్న పీసులు ఎప్పుడైనా వేస్ట్ చేసుకోవద్దు.
హ్మ్.
ఫస్ట్ ఒక పీస్ నేను కట్ చేసుకున్నా, ఆల్రెడీ ఎక్కువ పీస్ ఉంది, అది వేసినా తీయొచ్చు కానీ నేను తీస్తలేను, ఎందుకంటే ఇందులోనే రెండు పీసులు అడ్జస్ట్ చేద్దాం అనేసి తీస్తలేను.
హ్మ్. అయినా వస్తట్టున్నాయి కదా రెండు. చిన్న జాయింటింగే కాబట్టి.
వస్తాయి అందుకే వస్తాయి. అట్లా ఒక్కొక్కసారి చాలా కష్టం అవుతుంది కటింగ్స్. అంబరిలా కటింగ్ పెట్టుకున్నప్పుడు అయితే చూసుకొని కట్ చేసుకోవాలి. ఇవి ఏంటంటే మోడల్ ఫ్రాక్స్ కదా,
ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా ఫస్ట్ ఒక పీస్ కట్ చేసుకున్నాం కదా, మళ్ళీ దీన్ని వేసి కట్ చేసుకోవాలి ఇలా.
హ్మ్.
ఇంకా జాయింటింగ్ వచ్చినాక ఎక్స్ట్రా వేసి మళ్ళీ మొత్తం నీట్గా ఒకసారి సెట్ చేసుకొని అప్పుడు కిందంగా పీకోనా ఫోల్డింగ్ చేసుకోవడమా అలా చేసేసుకోవాలి.
హ్మ్.
ఇలా పీసెస్ అయితే వస్తాయి, ఎక్స్ట్రా పీసెస్. ఓకేనా, మళ్ళీ బాడీ కట్ చేద్దాము. ఇప్పుడు ఇది వచ్చేసి లైనింగ్.
హ్మ్.
నేనైతే చాలా వరకు అయితే కాటన్ లైనింగ్సే వాడతా, ఎందుకంటే మేము కుట్టేటి అన్ని ఫ్యాన్సీ వేరు పిల్లలు ఎక్కువ కుడతాం కాబట్టి ఇంకా వేరే ఫ్యాబ్రిక్స్ అయితే వాడము. కాటన్ అనుకో మెత్తగా ఉంటుంది పిల్లలకి గిన, సమ్మర్లో గిన చల్లగా ఉంటుంది కాబట్టి ఎక్కువ కాటన్ ఫ్యాబ్రిక్సే వాడతాము. దీన్ని ఎట్లాగో థర్టీ ఫోర్ ఇంచెస్ పన్నా ఉంటుంది కదా, మనకి మనకి లెంత్ వైజ్గా రాదు కదా. ఇప్పుడు లెంత్ వైజ్గా ఎంత రావాలి, ఫార్టీ వన్ ఇంచెస్ రావాలి ఇది లెంత్. థర్టీ ఫోర్ ఇంచెస్ పన్నా కదా మనం ఇది ఫ్రాక్ అయితే ఫుల్ లెంత్ ఫ్రాక్ అయితే నేను five and half meter six meters తీసుకుంటా. అది బాడీకి పోగా మిగతాది కిందిది అయితే నేను ఇట్లా ఈ లెంత్ వైజ్గా చూసుకొని పెట్టుకొని కటింగ్ చేసి అయితే జాయింటింగ్స్ వస్తాయి. త్రీ ఫోర్ పీసెస్ అయితే కట్ చేసి లైనింగ్ అయితే లెంత్ వైజ్గా వాడతాం.
ఫోర్ పీసెస్కి అయితే ఫోర్ అండ్ హాఫ్ పడుతుందా?
ఫోర్ అండ్ హాఫ్ పడుతుంది.
త్రీ పీసెస్ అయితే త్రీ అండ్ హాఫ్.
ఇలా ఇది ఫోర్ పీసెస్
హ్మ్. కొంచెం దీనికి ఫోర్ పీసెస్ ఉంటేనే బాగుంటుంది.
బాగుంటుంది. మనం లైనింగ్ ఎంత ఎక్కువ వేసుకుంటే అంత లుక్ వస్తుంది.
అంటే అంత నీట్ లుక్ వస్తుంది.
అయినా మన కస్టమర్లకు తెలిసిగా మనం ఎంత లైనింగ్ వేస్తామని.
హ్మ్.
ఇలా దీనికి మాత్రం ఫ్రిల్స్ వస్తాయి.
హ్మ్.
దీనికి పెట్టొచ్చు, కానీ ఈ అమ్మాయి సన్నగానే ఉంటుంది కాబట్టి ఫ్రిల్సే పెడతాము. అంబరిలగ్గిన కిందంగా లోపలంగా కొంతమందికి అయితే మేము కల్లీస్ అయినా పెడతాము. ఇంకా కస్టమర్ని బట్టి వాళ్ళ పర్సనాలిటీని బట్టి కటింగ్ ఉంటుంది. ఈ ఫోర్ పీసెస్ అయితే బాడీకి బాటమ్కి ఆల్రెడీ బాడీకి అయితే లైనింగ్ వాష్ చేసిన బాడీ కట్ చేస్తాను.
హ్మ్.
నెక్స్ట్ స్టాప్ చేయి. బ్లౌజ్ లెంత్ ఇది బాడీ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్ తీసుకున్నా, ఎందుకంటే లెంత్ ఎక్కువ అవుతుంది. ఫటాఫట్ కట్ చేస్తున్నా. ఇంకొక ఫ్రాక్ ఉంది, దాన్ని అయితే నేను అప్లోడ్ చేస్తాను క్లియర్గా. ఓన్లీ ఫ్రాక్ కటింగ్ స్టిచ్చింగ్ చేస్తాను, అది రేపటి వీడియోలో వస్తుంది. ఈరోజు ఎందుకంటే కస్టమర్లు వచ్చి కొంచెం మనకి లేట్ అయిపోయింది, అందుకే ఇది చేస్తున్నాను. Thirty six chest round, twenty eight waist round and డాట్కి అయితే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా. ఎయిట్ ఇంచెస్ దగ్గర, ట్వంటీ ఎయిట్ అంటే సెవెన్ ఇంచెస్ దగ్గర రావాలి కదా, ఎయిట్ ఇంచెస్ దగ్గర తీసుకున్నాను. ఇది వీళ్ళకి వచ్చేసి వీ నెక్ ఫ్రంట్ అయితే రెండున్నర ఇంచులు తీసుకున్నాను. పాదొక మూడు ఇంచులు అయితే షోల్డర్ల పైన, మొత్తం షోల్డర్ వచ్చేసి ఐదు బావు, సిక్స్ ఇంచెస్ హార్మ్ లెంత్. వీళ్ళది హార్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్.
ఒకసారి చెక్ చేద్దాము ఎంత ఉందో. డాట్ లెంత్ వచ్చేసి వీళ్ళకి నైన్ పాయింట్ ఫైవ్ అంటే ఒక హాఫ్ హాఫ్ ఇంచ్ కిందకి తీసుకుందాము. ఇది వచ్చేసి ఆలియా కట్, కటింగ్ రావాలి ఫ్రంట్కి. ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఫోర్టీన్ అండ్ హాఫ్, కానీ ఇది కొంచెం ఎక్స్ట్రానే రావాలి బాడీ కాబట్టి ఫిఫ్టీన్ ఇంచెస్ వస్తుంది, సరిపోతుంది. ఇంకా బ్యాక్ ఎట్లాగ మనం హై నెక్ పెడతాం కాబట్టి ఇది బాడీ అయితే ఒక హాఫ్ ఇంచ్ అయితే మనము బాడీకి అయితే పైకి తీసుకోవాలి. ఈ స్కేల్ అయితే వాడదాము. ఇంకా ఒక టూ ఇంచెస్ అయితే ఆలియా కట్ అని చెప్పాను కదా, టూ ఇంచెస్ అయితే నేను కొంచెం ఎక్స్ట్రా పైకి అయితే కట్ చేస్తున్నాను బాడీ. మళ్ళీ డాట్ వచ్చే దగ్గర అయితే కట్ చేయొద్దు, ఎందుకంటే మళ్ళీ డాట్ అటు ఇటు అవుతుంది కదా, కొంచెం తక్కువ తీసుకోవాలి అక్కడి వరకు వచ్చేసరికి. ఇంతే బాడీ అయితే కటింగ్ చేస్తున్నాను చూడండి. ఇది డాట్ మార్క్ ఇచ్చేసేయాలి. చింతల్ని ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్, వీ నెక్ కదా సెవెన్ ఇంచెస్ పెడుతున్నా నేను. ఏ కరువు స్కేల్ అయితే వాడాను నేనైతే, జస్ట్ ఫ్రీ హ్యాండ్ తోటే కటింగ్ చేసేస్తాను నేను. ఫ్రంట్ అయితే అయిపోయింది, ఫ్రంట్ అయితే ఇది ఫ్రంట్ కటింగ్. ఇంకా బ్యాక్ ఫ్రంట్ వేసి అయితే నేను బ్యాక్ కట్ చేస్తా చూడండి. ఇంకా ఫ్రంట్ వేసి అయితే బ్యాక్ అయితే కట్ చేస్తున్నాను చూడండి. సేమ్ ఫ్రంట్ ఎలా ఉందో బ్యాక్ గిన్నె అలానే వస్తుంది. కాకుంటే మనకు జిప్ వేసే పార్ట్ దగ్గర మాత్రం బ్యాక్ సైడ్ కొంచెం పావించ్ అయితే ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి, ఎందుకంటే టైట్ అయిపోతుంది అక్కడ. ప్రతిదీ సీమ్స్కి అయితే కట్ చేసుకోవాలి. నేను పెట్టిన చూడండి, ప్రతిదీ నాకు సీమ్స్లో వచ్చేస్తుంది. బ్యాక్ వచ్చేసి హై నెక్, డీప్ నెక్కే పెడదామా, హై నెక్ కొంచెము పాట్ నెక్ లెక్క పెడదామా,
ఆయనకే బాగుంటుంది ఇప్పుడు.
మొత్తం హై పెడదామా.
పెట్టు పర్వాలేదు. మధ్య ఆమె కూడా ఏం చెప్పట్లేదు కదా.
ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే కటింగ్ అయిపోయింది.
హ్యాండ్సా?
హ్యాండ్స్ వచ్చేసి పైన పఫ్, వన్ సైడ్ జాయింటింగ్ అయితే పెట్టుకోవాలి. స్లీవ్ లెంత్ వచ్చేసి వీళ్ళది లెవెన్ ఇంచెస్ ఉంది. నేను నైన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేస్తున్నా. త్రీ ఇంచెస్ మాత్రం పఫ్ హ్యాండ్స్కి వస్తుంది. Two inches hand down. నా ఫీష్ డిజైన్ బిజానా
ఫిట్ చేసింది ఎవరిది?
ఇప్పుడు ఫిట్ చేసిందా? ఇప్పుడు ఇచ్చిపోయిన అమ్మాయి వాళ్ళది
క్లాత్ ఏమో
దాని మీద చేపిస్తాను కదా.
టిష్యూ వచ్చిందంటే ఇక
ఈ అమ్మాయికి ఇప్పుడు ఇప్పుడు వచ్చి శ్వేత వాళ్ళ దానికి బాడీ కటింగ్ అయితే ఇది సేమ్ పీస్ కట్ పెట్
శ్వేత వాళ్ళ చేసి
మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మిగిలింది కదా, అందులోనైతే బాడీ అయితే కట్ చేసుకోవాలి. ఎక్కడెక్కడ ఏ వస్తాయో చూసుకుని అయితే కట్ చేసుకోవాలి. ఎందుకంటే క్లాత్ మనకి తక్కువలో తక్కువ ఉంటుంది కాబట్టి ఫటాఫటా కట్ చేసుకోకుండా ఆలోచించుకొని అయితే కట్ చేసుకోవాలి.
వెళ్ళట్లే.
అట్లా వెళ్ళదు ఒక్కోసారి, అందుకే క్లాత్ వేస్ట్ చేయవద్దు. ఇందులో వచ్చేస్తుంది. బాడీ కటింగ్ అయితే ఇంతేనండి. ఫ్రాక్ కటింగ్ అయితే మీకు అర్థమైంది అనుకుంటున్నా. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకే, thanks అండి.